అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ మార్గశిర మాస శుభాకాంక్షలు. మాసానాం మార్గశీర్షోహం అంటారు కృష్ణ భగవానుల వారు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. శ్రీమన్నారాయణుని ఆరాధనతో పాటు పలు పర్వదినాల సమాహారం మార్గశిర మాసం. మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ మాసంలో చేసేటువంటి లక్ష్మీ పూజలు, ఉండేటువంటి ఉపవాసాలతో సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలలో లక్ష్మీ పూజలను చేసినట్లయితే సకల సంపదలు కలుగుతాయని సాక్షాత్ లక్ష్మీ అమ్మవారే స్వయంగా తెలియజేశారు. వ్రతం చేయుటకు ఆనవాయితీ లేనటువంటి వారు, వీలు పడనటువంటి వారు సులభంగా ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలలో లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలి, పూజించటం వలన కలిగేటువంటి శుభ ఫలితాలను నేను ఎలా ఆచరించానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలలోనూ ఉదయమే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తల స్నానం చేయవలెను. తలంటు స్నానం చేయకూడదు, ఊరికే పైనీళ్లు పోసుకోవాలి. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవడం, దువ్వుకోవడం చేయరాదు. వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల అనంతరం ప్రధాన ద్వారం ముందు తులసి అమ్మవారి ముందు ఇలా బియ్యం పిండితో ముగ్గును ఉంచి దీపారాధన చేయవలెను. పూజ గదిలో నిర్మాల్యాన్ని తీసివేసి చక్కగా తుడిచి ఇలా చిన్న ముగ్గునైనా సరే బియ్యం పిండితో పెట్టాలి. మార్గశిర మాసంలో చేసేటువంటి లక్ష్మీ పూజలు మిగతా అన్ని రోజుల్లో చేసే లక్ష్మీ పూజల వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యం ఒక్కొక్క వారం ఒక్కో రకంగా ఉంటుంది. మొదటి గురువారం రోజు పులగంను, రెండవ గురువారం రోజు అట్లు తిమ్మనంను, మూడవ గురువారం అప్పాలు పరమాన్నమును, ఐదవ గురువారం పూర్ణం బూరెలను సమర్పించాలి. కామాక్షి అమ్మవారి దీపాన్ని ఏర్పాటు చేయ సంకల్పించి చక్కగా శుభ్రపరిచి గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించి ఇలా దీపాన్ని ఉంచే ప్రదేశంలో ఒక చిన్న ముగ్గును ఉంచి ఆ ముగ్గును పసుపు కుంకుమలతో అలంకరించి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీఠం మీద అలంకరించినటువంటి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఒకానొక రోజు ఒక లక్ష్మీవారం విష్ణుపాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామివారితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని పలికారట. విష్ణుమూర్తి సరే అనగా సర్వాలంకృత భూషితయ్యై భూలోకానికి పయనమైంది లక్ష్మీ అమ్మవారు.
ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించారు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఒక ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర గురువారం, Lakshmi Puja, ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేంటి అన్నారట. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మా, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అని అడుగగా మహాలక్ష్మి అమ్మవారు మందహాసంతో వ్రత విధానాన్ని తెలియజేశారట. మార్గశిర లక్ష్మీ గురువారాలలో దీపారాధనకు ఆవు నెయ్యి చాలా శ్రేష్టకరము. ఇలా దీపాలలో ఆవు నేతిని ఉంచి ఒత్తులతో దీపారాధనకు సిద్ధం చేసి ఉంచాను. గంధము కుంకుమలతో అలంకరించిన అమ్మవారి చిత్రపటాన్ని, అమ్మవారి ప్రతిమలను పూజలో ఏర్పాటు చేసుకోవాలి. సువాసనాభరితమైన తాజా పువ్వులతో అమ్మవారి చిత్రపటాన్ని, ప్రతిమలను చక్కగా అలంకరించాలి. లక్ష్మీ అమ్మవారు కేవలం గురువార వ్రతాన్నే కాకుండా మరికొన్ని ఆచరించాల్సినటువంటి విషయాలను కూడా తెలియజేశారు. గురువారం ఉదయమే నిద్రలేచి పొయ్యి శుభ్రపరచకపోయినా, ఇల్లు వాకిలి తుడవకపోయినా ఆ ఇంట లక్ష్మీదేవి నిలువదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఇలా లక్ష్మీ అమ్మవారు ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించి ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరుతారు. ఆ సమయానికి ఆ గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీ అమ్మవారు అసహ్యించుకుంటారు. ఆ ఊరి చివరకు వెళ్ళారు. అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టేవారు. బియ్యం పిండితో ముగ్గేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీ అమ్మవారి విగ్రహం దగ్గర నిత్యం దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చుని నిత్యం లక్ష్మీ అమ్మవారినే ఆరాధించేది ఆ పేద స్త్రీ. ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి అమ్మవారు ఆమె ఇంట పాదాలు మోపారు. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తాను అని పలికారు అమ్మవారు. సాక్షాత్ లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీ నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీ అమ్మవారు, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు. మరణం తరువాత వైకుంఠాన్ని చేరుతావు అని వరమిచ్చారు. నా వ్రతం విడవకుండా చేయి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికారు లక్ష్మీ అమ్మవారు. మహాలక్ష్మి అమ్మవారు చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మిని నిత్యం పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారద మునీంద్రుల వారితో పలికారు. శ్రీ మహాలక్ష్మిచే స్వయంగా చెప్పబడిన ఈ వ్రతం చాలా విశిష్టమైనటువంటిది. ఈ కథను నిత్యం చదవడం ద్వారా లేదా వినడం వలన సకల శుభాలు కలుగుతాయి.
ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాలన్నింటినీ ఏకహారతితో వెలిగించి వెలుగుతున్నటువంటి దీపాన్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. యథావిధిగా ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూడమని ముందుగా విఘ్నేశ్వర స్వామివారిని ప్రార్థించి స్వామివారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించి కర్పూర నీరాజనాన్ని అందించాలి. తరువాత లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించి అమ్మవారికి షోడశోపచార పూజను నిర్వహించాలి. షోడశోపచార పూజ అంటే ఏం లేదండి, మన ఇంటికి వచ్చినటువంటి అతిథిని ఏ విధంగా అయితే మనము ఆహ్వానించి వారికి స్నానానికి నీటిని, తాగుటకు నీటిని ఇలా ఉపచారాలను చేస్తామో అలాగే మనం ఆహ్వానించినటువంటి అమ్మవారికి భక్తితో ఉపచారాలను చేయవలెను. ఇలా అమ్మవారికి ఉపచారాలను చేస్తూ అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజను మంగళకరమైన వస్తువులతో నిర్వహించాలి. మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు, నాణేలు ఇలా ఏవైతే మనకు అందుబాటులో ఉంటాయో వాటితో అమ్మవారికి అష్టోత్తర శతనామావళిని నిర్వహించాలి. నేను ఈరోజు లక్ష్మీ అమ్మవారికి కుంకుమతో అష్టోత్తర శతనామావళి పూజను నిర్వహించాను. మొదటి గురువారం కనుక పులగంను నైవేద్యంగా సమర్పించి తాంబూలాన్ని సమర్పించి కర్పూర నీరాజనాన్ని అందించి మిగిలినటువంటి ఉపచారాలతో ఈ పూజను పూర్తి చేసుకున్నాను. ఈ వ్రతము లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుల వారికి తెలిపారు. మార్గశిర మాసంలో Lakshmi Puja చేసుకుని ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతాయని విశ్వాసం. ఈ వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణుని కుమార్తె అయినటువంటి సుశీల ఏ విధంగా అమ్మవారి ఆశీస్సులను పొందారో అనేటువంటి మార్గశిర లక్ష్మీవార వ్రత కథ కూడా ఉంది. వచ్చే వారం ఆ వ్రత కథను కూడా మీకు తెలియజేస్తాను. మాసానాం మార్గశీర్షోహం అన్నారు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పోలిపాడ్యమి, ఉమామహేశ్వర వ్రతం, మార్గశిర శుద్ధ పంచమి, మార్గశిర శుద్ధ షష్ఠి, మార్గశిర శుద్ధ అష్టమి, దీనినే కాలభైరవాష్టమి అంటారు. మార్గశిర శుద్ధ ఏకాదశి, ఈ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి అంటారు. మత్స్య ద్వాదశి, శ్రీదత్త జయంతి, మార్గశిర మాసంలో వచ్చేటువంటి అన్ని లక్ష్మీవారాలు అంటే గురువారాలు, మార్గశిర మాసంలో విష్ణువుకి ప్రీతికరమైన ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. అన్ని పండుగలను ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుని స్వామి అమ్మవార్లను పూజించి స్వామి అమ్మవార్ల అనుగ్రహానికి పాత్రులై ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సుఖినో భవంతు.